విశాఖపట్నం కలెక్టరేట్ మీటింగ్ హాల్లో అధికారులతో ఏపీ శాసనసభ అంచనాల కమిటీ సమీక్ష నిర్వహించింది. కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావుతో పాటు కమిటీ సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ను కార్పొరేషన్కు మార్చాలని ప్రతిపాదించినట్లు జోగేశ్వరరావు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటికి గాను బడ్జెట్ ఏ విధంగా వినియోగించారు అనే విషయాలను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. గూగుల్ సెంటర్ విశాఖకు రావడం ద్వారా దేశంలో విశాఖ పేరు మారు మ్రోగుతుందని తెలిపారు. విశాఖ జిల్లా అభివృద్ధి కోసం రాబోయే బడ్జెట్ అంచనాలను చర్చించినట్లు జోగేశ్వరరావు తెలిపారు.
జరుగుతుంది సార్.
ఈ ఈ రోజున ఎస్టిమేట్ ఆఫీస్లో గౌరవ సభ్యుల ఆధ్వర్యంలో మరి చక్కగా రివ్యూ చేయడం జరిగింది. అన్ని సబ్జెక్టుల మీద కూడా చక్కగా చర్చించడం జరిగింది. అధికారులందరూ కూడా వాటికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేఘాద్రిగడ్డ రిజర్వ్ రిజర్వాయర్ ఏదైతే విశాఖపట్నం వాసులందరికీ కూడా మంచి అవసరమో అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఉందని, దాన్ని మన కార్పొరేషన్కి మార్చాలని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్తాం. మరి మన సోషల్ వెల్ఫేర్ కానీ హెల్త్ డిపార్ట్మెంటు మొత్తం అన్ని విషయాల మీద కూడా సభ్యులందరూ కూడా మాట్లాడదాం. మరి చక్కగా ఈ సమావేశం మరి అందరూ కూడా సహకరించినందుకు వారందరూ వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఆధ్వర్యంలో చైర్మన్ గారు వేగుళ్ల జోగేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో విశాఖ జిల్లా రివ్యూ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ సంవత్సరాలకు సంబంధించిన బడ్జెట్ ఎస్టిమేట్స్, అదేవిధంగా వాటి యొక్క ఎక్స్పెండిచర్స్ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం కొన్ని లక్ష్యాలతో ఈ యొక్క బడ్జెట్ అలొకేషన్ జరిగిందో ఆయా డిపార్ట్మెంట్ల వారిగా రివ్యూ చేస్తూ ఆ యొక్క లక్ష్యాలు చేరుకోగలిగామా లేదా, ఇలా ఈ లక్ష్యాలు చేరుకోవాలంటే భవిష్యత్తులో ఎలాంటి మౌలిక వసతులు కల్పించాలి, ఎలాంటి మార్పులు చేయాలనే దాని మీద చైర్మన్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి సమక్షంలో అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క హెడ్స్తో ఒక డీటెయిల్ రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో ఆయా డిపార్ట్మెంట్ల యొక్క లక్ష్యాలు చేరుకోవడానికి అవసరమైన నిధులు, వాటిని ఖర్చు పెట్టాల్సిన తీరులో తీసుకోవాల్సిన మార్పులు కూడా కొన్ని చర్చించడం జరిగింది. ఆయా జిల్లాలకున్న ప్రాధాన్యతలు బట్టి, అంటే ఈరోజు విశాఖ జిల్లా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక రకాలుగా మౌలిక వసతుల కల్పనలో కావచ్చు, ఉద్యోగాల కల్పనలో కావచ్చు, అదేవిధంగా ఒక పర్యాటక రంగంగా కావచ్చు, ఈ రకంగా అన్ని రంగాలలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఒక పెద్ద మహానగరం ఇది. భారతదేశంలోనే ఒక విశిష్టతను సంతరించుకుంది ఈ మధ్యకాలంలో డేటా సెంటర్స్ కానీ ఇతర ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం ద్వారా. సో దీనిని భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖద్వారంగా పెట్టుబడులకి దీన్ని అభివృద్ధి చేయడంలో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, ఎలాంటి అవసరతలు వీటికి అవసరం ఉన్నది కూడా పరిశీలించి రాబో బడ్జెట్లో కూడా ఈ కమిటీ ద్వారా ప్రభుత్వానికి కొన్ని నివేదికలు ఇవ్వడం ద్వారా ఈ యొక్క విశాఖ జిల్లా మరింత అభివృద్ధి చెందడానికి ఈ కమిటీ కూడా సహకరిస్తుందని తెలియజేస్తూ ఈ కమిటీ యొక్క సమావేశానికి హాజరైన గౌరవ శాసనసభ్యులు, గౌరవ మండల సభ్యులు అందరం కూడా ఒక టీమ్గా వర్క్ చేస్తూ రాజకీయాలకు అతీతంగా ఏదైతే కోరుకున్న ప్రజలు కోరుకున్న అభివృద్ధిని ఇవ్వడానికి ఒక సంకల్పంతో పనిచేస్తామని తెలియజేస్తూ త్వరలోనే వీటి యొక్క నివేదికను కూడా ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. Thank you.